కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో చాలా వరకు అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా చూసుకున్నా ఎన్డీఏ ప్రభుత్వంతో భాగస్వాములైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంచి లక్ష్యంతో పనిచేస్తుందని రెడ్డి అప్పలనాయుడు హర్షం వ్యక్తం చేశారు. చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉండే విధంగా ఈ సమావేశాలు జరుగుతున్నాయని, అమరావతి డెవలప్మెంట్ నిర్మాణానికి, ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం అన్ని రకాలుగా విద్యార్థిని విద్యార్థుల పట్ల, రైతాంగం పట్ల, యువతీ యువకుల పట్ల మంచి బడ్జెట్ను ప్రవేశపెట్టారని అన్నారు. అదేవిధంగా ఆంధ్రాకు జీవనాడి పోలవరం ప్రాజెక్ట్, ఈ పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం బాధ్యత పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని, దీన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని కూడా ఈ బడ్జెట్లో చెప్పడం జరిగిందని, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషించదగ్గ విషయమని, గత ఐదు సంవత్సరాలు పోలవరం ప్రాజెక్టు విధ్వంసానికి ఖర్చులు పెరిగే విధంగా వైసీపీ నాయకులు తయారు చేశారని మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ పూర్తి బాధ్యతను కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం మంచి పరిణామంగా భావిస్తున్నామని, రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించడం ఒక మెరుగైన అభివృద్ధిని మొదటి నలభై ఐదు రోజుల్లోనే సాధించి చూపించారని చెప్పారు. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారని, అందరూ హర్షిస్తున్నారని, అంతేకాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా దానికి కూడా కొంత బడ్జెట్ను కేటాయించారు. ఇది చాలా మంచి శుభపరిణామంగా భావిస్తున్నామని అన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్న చేయూతను బట్టి బడ్జెట్ను ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీకి, మంత్రి నిర్మలా సీతారామన్కి, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలను తెలియజేశారు. Fourth visual.
నమస్తే అండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక ఉన్నతమైనటువంటి బడ్జెట్ని ఇచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన కాలం కంట రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కంట అధికంగా ఈ ఈ యొక్క బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు జరిగినాయి. మొదటగా అమరావతి డెవలప్మెంట్కి, అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు, అదేవిధంగా మరి వెనకబడిన జిల్లాలకు ఇవ్వాల్సినటువంటి గ్రాంట్స్ కానివ్వండి, అదేవిధంగా రైల్వే, రోడ్లు డెవలప్మెంటు, ఉపాధి కేంద్రాల నెలకొల్పన, అదేవిధంగా ఏదైతే వైజాగ్ నుంచి చెన్నై కారిడారు, ఈ రకంగా అన్ని రకాలుగాను, అదేవిధంగా ఈ యువతీ యువకుల యొక్క శిక్షణ తరగతులు ఏదైతే ఉపాధి శిక్షణా తరగతులకి దానికి కూడా పెద్దపీట వేసినట్టు పరిస్థితి ఉంది. మరి రాష్ట్రానికి ఏదైతే కూటమిలో ఉన్నటువంటి ఎన్డీ ప్రభు ఎన్డీఏ ప్రభుత్వానికి మరి పవన్ కళ్యాణ్ గారు, అదే చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే రాష్ట్ర అభివృద్ధి ఆశించి అభివృద్ధి కోరుకొని మరి ఈ రోజున కూటమిగా ఏర్పడి ఈ రోజున ప్రభుత్వం ఏర్పాటు చేశారో ఆ దిశగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మరి ఆ ఫలాలు కూడా ఈ రోజున అందుతూ ఉన్నాయి రాష్ట్రానికి. గత ఐదు సంవత్సరాలు విధ్వంసాలకు గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఏదైతే ఈ రోజున ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంగా ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తూ ఉందో దానికి తగ్గట్టుగా ఈ రోజున విశాఖ ఉక్కు పరిరక్షించే దిశగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా రైతాంగాన్ని ఆదుకునే దిశగాను, మరి రూరల్ డెవలప్మెంట్కి కూడా పెద్దపీట వేసినటువంటి పరిస్థితి కానివ్వండి, అన్ని రకాలుగా ఈ రోజున రాష్ట్రాన్ని మరి కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి, ఇడిపోయినటువంటి వివక్షకు గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవాలన్నటువంటి ఒక లక్ష్యంతో ఈ రోజున మరి కేంద్ర ప్రభుత్వం పెట్టిన ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఉంది. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ జీవనాడైనటువంటి పోలవరం నిర్మాణాన్ని కూడా పూర్తి బాధ్యత ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. దానికి ఎంత ఖర్చు అయినా కానీ కేంద్ర ప్రభుత్వం తన యొక్క భరాయించి త్వరత్వరగతిన యొక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేస్తామని చెప్పేసి బడ్జెట్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే దాన్ని మరి ఏదైతే ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు బాధ్యతని పూర్తిగా తీసుకొని హడ్కో నుంచి కానివ్వండి, ఇతర సంస్థల నుంచి దానికి నిధులను సమ సమకూర్చి మొదటి నుంచే మా దాని యొక్క ప్రామిస్ చేసింది. మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినప్పటికీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దపదపాలుగా ఢిల్లీ కానీ మరి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దలతో మరి మోడీ గారితో వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క బడ్జెట్లో అధిక ప్రాధాన్యతను కల్పించడం జరిగిందని ఇది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. దీన్ని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. దీని యొక్క ప్రయత్నాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజానీకం తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.